ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ పెన్షనర్స్ జేఏసీ సమావేశం, పెన్షనర్ల సమస్యల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి పట్ల నిరసన. తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల జేఏసీ కార్యవర్గ సమావేశం కె లక్ష్మయ్య గారి అధ్యక్షతన మూసరంబాగ్లోని రెవెన్యూ భవన్లో జరిగింది. తెలంగాణలోని అన్ని జిల్లాల ప్రతినిధులు మరియు National Pensioners Federation Secretary General D Sudhakar గారు పాల్గొని ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్, అందులో జరిగిన చర్చలు, సమస్యలపై తీసుకున్న నిర్ణయాలు, అందులో పెన్షనర్లకు సంబంధించిన ఒక్క సమస్య కూడా చర్చకు రాకపోవడం పట్ల తీవ్ర నిరసనను వ్యక్తపరిచారు. సెక్రటరీ జనరల్ తులసి సత్యనారాయణ గారు సంఘ నివేదిక సమర్పించిన అనంతరం ఈ క్రింది తీర్మానాలను ఏకగ్రీవంగా అమలు చేయడం జరిగింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పెన్షన్లకు వ్యతిరేకంగా తెచ్చిన చట్టం వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ జూన్ 23, 2025 రోజు ప్రధానమంత్రి గారికి లక్షలాది పెన్షన్ల సంతకాలతో వినతి పత్రం పంపే కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతూ తీర్మానించడం జరిగింది. పెండింగ్లోనున్న 4 డిఆర్లను వెంటనే విడుదల చేయాలని తీర్మానించడం జరిగింది. ఇటీవల రిటైర్ అయినటువంటి పెన్షన్లకు పెన్షన్ బెనిఫిట్స్ను వెంటనే చెల్లించాలని కోరుతూ తీర్మానించారు. వేతన సవరణ సంఘం రిపోర్ట్ను వెంటనే తెప్పించుకొని అమలు చేయాలని తీర్మానించారు. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్లో పెన్షనర్లకు చేర్చాలని, వెంటనే సమావేశం ఏర్పాటు చేసి ట్రస్ట్ బోర్డును ఆరంభించాలని, త్వరితగతిన నగదు రహిత చికిత్సకు ఉత్తర్వులు విడుదల చేయాలని తీర్మానించడం జరిగింది. ఈహెచ్ఎస్ నగదు రహిత చికిత్స సదుపాయం గ్రంథాలయ సంస్థ పెన్షనర్స్, మార్కెట్ కమిటీల పెన్షనర్స్, ఎయిడెడ్ సంస్థలలో రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు, యూనివర్సిటీల నాన్ టీచింగ్ పెన్షనర్లకు, రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేసి రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు అమలు జరపాలని కోరుతూ తీర్మానించడం జరిగింది. జూలై, ఆగస్టు నెలలో జిల్లా పర్యటన, సమస్యల సాధనకై ఉద్యమం ఆరంభించినటువంటి దృష్ట్యా కార్యవర్గ సభ్యులు, దాతలు స్ట్రగుల్ ఫండ్కు విరివిగా విరాళాలు అందించాలని ఏకగ్రీవంగా తీర్మానించారు.